Welcome to MASS T V. Medico legal కేసులను పరిష్కరించడానికి మరింత అవగాహన అవసరమని డాక్టర్ సుధీర్ పేర్కొన్నారు. మెడికో లీగల్ కేసుకు ప్రాథమిక సాక్ష్యంగా వైద్య రికార్డుల డాక్యుమెంటేషన్ పట్ల వైద్యులు చాలా జాగ్రత్తగా ఉండాలని డాక్టర్ సుధీర్ పేర్కొన్నారు. గురువారం కాకినాడ సామాన్య ప్రభుత్వ ఆసుపత్రిలో అత్యవసర విభాగంలో జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్యకుమారి, హెచ్ఓడి సత్యవాణి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రోగులకు చికిత్స చేస్తున్నప్పుడు వైద్య రికార్డులను నిర్వహించేటప్పుడు వైద్య నిపుణుల పాత్ర కీలకమని పేర్కొన్నారు. పరిశోధన, రోగ నిర్ధారణ, చికిత్స, రోగ నిర్ధారణ, ప్రమాద స్థిరీకరణ వంటి అంశాలలో వైద్య నిర్లక్ష్యాన్ని నివారించడానికి వైద్యులలో అవగాహన పెంచడానికి ఈ చర్చ ఉద్దేశమన్నారు. భవిష్యత్తులో సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు ఆసుపత్రి వారు మాతృభాషలో ముద్రించిన వివరాలతో శస్త్రచికిత్స కోసం రోగి యొక్క సంతకాన్ని సమ్మతి పత్రంలో పొందాలని తెలిపారు. త్వరలోనే మెడికోలీగల్ కేసులపై అవగాహన సదస్సు నిర్వహించామన్నారు.
ఈ రోజున సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా మనం టీచర్స్ డే జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారైనటువంటి లావణ్య కుమారి గారి ఆదేశాల మేరకు ఆవిడ సహకారంతో క్యాజువాలిటీ హెచ్ఓడి అయినటువంటి సత్యవాణి గారి ఆధ్వర్యంలో నేను మన అత్యవసర విభాగంలో పనిచేస్తున్న సీఎంఓస్ అందరికీ కూడాను how to document అంటే ఈ మెడికో లీగల్ కేసెస్ అంటే ఒక సూసైడ్ కానీ, ఒక యాక్సిడెంట్ కానీ, ఒక పాయిజనింగ్ కేసు కానీ, ఒక బర్న్స్ కేసు కానీ రాసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అది ఏ విధంగా మనం రాయాలి, ఏ విధంగా రాయకూడదు అన్న దాని మీద చిన్న అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే ఈ తప్పులు రాయటం వల్ల మా సీఎంఓస్ ఎవరైనా సరే కోర్టులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు క్రాస్ ఎగ్జామినేషన్లో. అదేవిధంగా ఆ విక్టిమ్ బాధితుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా సరైన న్యాయం జరగ జరగకపోవటానికి కూడా ఆస్కారం ఉంది, జరగకుండా ఉండటానికి. కాబట్టి ఈ టీచర్స్ డే సందర్భంగా చిన్న అవగాహన సదస్సు మేము జరుపుకోవడం జరుగుతుంది. ఈ అవగాహన సదస్సుని ఇంతకు ముందు కూడాను మనం స్టేట్ లెవెల్ కాన్ఫరెన్స్లో కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో మనం నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ యొక్క చిన్న అవగాహన సదస్సులు నిర్వహిస్తారని చెప్పేసి మన సూపరింటెండెంట్ గారు చెప్పడం జరిగింది. ఇలాంటి వాటి వల్ల ఎప్పటికప్పుడు మనం రిఫ్రెష్ చేయటానికి, సబ్జెక్టుని రిఫ్రెష్ చేసుకుని ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వటానికి మనకి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఈ యొక్క రోజున మనం పురస్కరించుకొని మనం టీచర్స్ డే సందర్భంగా మా సీఎంఓస్ అందరూ కూడాను చక్కగా ఇక్కడికి అటెండ్ అవ్వడం జరిగింది.
ఇంకా వేరే విధంగా కూడా ఇంకా భారీ ఎత్తున కూడా మేము ఇదే సదస్సుని నిర్వహించడానికి మా సన్నాహాలు చేస్తున్నాము. కాబట్టి ఏంటంటే ఆ, భవిష్యత్తులో కూడా ఇవన్నీ ఆ, మీరందరూ కూడా వచ్చి మా యొక్క సదస్సుని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.